కోళ్ల ఫారం దుర్గంధంతో బిరసాడ వలస గ్రామ ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్న కోళ్ల ఫారం యజమాని సుధాకర్ రెడ్డి తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని సిపిఎం మెంటాడ మండల నాయకుడు రాకోటి రాములు అన్నారు. బిరసాడ వలస గ్రామ గిరిజనులు గత ఇరవై రోజులుగా కోళ్ల ఫారం ఎత్తేయాలంటూ రిలే నిరాహార దీక్షలు చేస్తున్న సంగతి తెలిసిందే. గురువారం తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిర్వహించిన రిలే నిరాహార దీక్ష శిబిరానికి జనసేన నాయకుడు రాజశేఖర్, వైసీపీ నాయకుడు రాజుపల నాయుడు, సిపిఎం నాయకుడు రాకోటి రాములు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా రాకోటి రాములు మాట్లాడుతూ సుధాకర్ రెడ్డిని ఎవరు పది లక్షల రూపాయలు అడిగారో బహిరంగపరచాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పొట్టా శేఖర్, టేకూరు రామకృష్ణ, రమ, సరస్వతి, వెంకటమ్మ, సత్యవతి, జయమ్మ, ఈదిబిల్లి కన్నయ్య తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఆక్రమించిన సుధాకర్ రెడ్డి అనుచరులు తక్షణమే చర్యలు తీసుకోవాలి. ముప్పై ఐదు లక్షలు ఎవరు అడిగారో పేర్లు బయట పెట్టాలి. ముప్పై ఐదు లక్షలు ఎవరెవరు పేర్లు బయట పెట్టాలి, బయట పెట్టాలి. ముప్పై ఐదు లక్షలు ఎవరు అడిగారో బయట పెట్టాలి. తక్షణమే కోల్పారం మూసేయాలి. తక్షణమే కోల్పారం మూసేయాలి. ఆ నాయకుడు ఎవరు ఎప్పుడు అడిగారు, ఆయన పేరు బయట పెట్టాలని సిపిఎం పార్టీగా గిరి ఎవరైతే కోలపారం బాధితులు ఉన్నారో వాళ్ళ తరపున మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పుడైనా మించిపోయింది లేదు, చేసిన తప్పును నువ్వు ఒప్పుకున్నావు, అందువల్ల నువ్వు నిజాయితీపరుడు అయితే ఎవరు అడిగారు, ఎప్పుడు అడిగారు, ఆ పేరుతో సహా వివరాలు ప్రజలు తెలియజేస్తే ప్రజలు ఆనందపడతారు, నీకే సపోర్ట్ చేస్తాం. అందువల్ల కోలపారం మూసేయాలని చెప్పేసి మండల ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో గత ఇరవై రోజులుగా ఆందోళన చేస్తుంటే నిమ్మకు నీరెత్తినట్టుగా ఇటు ప్రభుత్వం ఉంది. అలాగే రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మాచులు సంజయ్ రాణి గారు అసలు పట్టించుకున్న పాపం లేదు. వాళ్ళు మండల స్థాయి నాయకులు వస్తామని చెప్తుండ్రు, వస్తుండ్రు, వెళ్ళిపోతుండ్రు. అసలు మంత్రి గారికి తీరిక లేదా? జనాలందరూ వర్షాల్లోనూ ఎండలోనూ ఇక్కడ మండల కేంద్రంలో నిరసన తెలియజేస్తే ఏసీ గదుల్లో ఉండి మంత్రి గారికి తీరుబాటు లేకుండా ఆవిడ కనీసం గిరిజనులకి భరోసా ఇవ్వకుండా వస్తామని చెప్పి కూడా మొన్న ఆదివారం రాలేదు. ఏది ఏమైనప్పుడు కూడా ప్రభుత్వం నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ సుధాకర్ రెడ్డి తన అనుసరులు ఆగడాలు పెరిగిపోతున్నాయి. ఎవరైతే పోరాటం చేస్తున్న వాళ్ళ మీద నిందలేయటం, అపవాదులు చెప్పడం, అసత్యం మాట్లాడడం, ఇష్టానుసారం మాట్లాడుతున్నారు. ఇది సరైనది కాదు. నువ్వు చెప్పింది కరెక్టే. ఎవరు ఆ నాయకుడికి ఇచ్చా? నువ్వు ఇచ్చావా లేకపోతే ఇస్తాను అన్నావా లేకపోతే అలా అడిగారా? అందువల్ల వెంటనే తక్షణమే పేరు బయట పెట్టాలి. కోలపారం నువ్వు ఏదైతే అన్నావో నువ్వు కూడా తప్పు ఒప్పుకున్నావు, వాసన వస్తుందని మాట చెప్తున్నావు. ఇక్కడ మెంటాడ తహసీల్దార్ గారు అరుణ్ కుమార్ గారు కూడా వాసన వస్తుందని చెప్పేసి అక్కడ వెళ్ళి పరిశీలించారు. అందువల్ల ఎటువంటి అనుమతులు లేవు. ఎనిమిది రకాల అనుమతులు ఉండాలి. ఈ మండల ప్రజలందరూ కూడా యాభై వేల మంది పైగా ఈరోజు ఇబ్బంది పడుతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని నీకు మానవత్వం ఉంటే, నువ్వు మనిషివైతే తక్షణమే పాలపారం మూసివేయు. అధికారులు ఒత్తిడి తేవట్లేదు, నిన్నే మేము దేవుడిగా కొలుసుకుంటాం. అందువల్ల నీకు మానవత్వం ఉంటే తక్షణమే కోలపారం మూసి వాళ్ళు thanks చెప్పి నువ్వు మీ ఊరు నువ్వు వెళ్ళిపో. లేదంటే ఆందోళన ఉధృతి చేస్తారు. వాళ్ళకి సిపిఎం పార్టీ అండగా ఉంటుంది, భరోసా ఇస్తుంది, మద్దతుగా.